నమస్తే, నేను Vaishnavi. Welcome to ten star news. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
వెంకటగిరి పట్టణంలోని మున్సిపాలిటీ కార్యాలయంలో శుక్రవారం కౌన్సిల్ సమావేశం చైర్పర్సన్ నక్క భానుప్రియ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో ఎమ్మెల్యే రామకృష్ణ, కౌన్సిలర్లు పాల్గొన్నారు. ఈ సమావేశం నందు పద్నాలుగవ వార్డు కౌన్సిలర్ ఆరి శంకరయ్య మాట్లాడుతూ,
సుమారు ఇరవై సంవత్సరాల నుంచి ఇందిరమ్మ కాలనీ కట్టాం. అక్కడ అంగన్వాడీ స్కూల్ కానీ స్కూల్ కానీ రెండు లేదు. ఆడేంటంటే ఆరు ఐదు వందల కుటుంబాలు నివసిస్తున్నాయి. వాళ్ళందరూ ఏం చేస్తున్నారు, గర్భిణీలు కానీ బాలింతలు కానీ ధర్మపరమైన ఎస్సీ కాలనీ ఇక్కడికి వస్తున్నారు, కిలోమీటర్ దూరం వస్తున్నారు. కాబట్టి మన మన కమిషనర్ కమిషనర్ దృష్టి కూడా తీసుకున్నాను, ఇంతకు ముందు అందరి దృష్టి కూడా తీసుకోపోయినాను. కాబట్టి ఇంతకుముందు కూడా రామనారాయణ రెడ్డి దృష్టికి తీసుకుపోయినాను. అదేవిధంగా రామ్ కుమార్ రెడ్డి కూడా ఇన్స్పెక్షన్ చేసినారు. చేసినా కానీ కొన్ని కారణాల వల్ల నిలిచిపోయాయన్నమాట. కాబట్టి దయవించి చైర్మన్ మన రామకృష్ణ గారు అక్కడ ఇన్స్పెక్షన్ చేసి ఆ స్కూల్ని అంగన్వాడీ రెండు కూడా చేస్తే ఐదు వందల కుటుంబాలకు ఎంతో మేలు చేసే విధంగా చేస్తారని చేకూరుతారని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే కరెంట్ ఆయన కూడా ఇంతకు ముందు కూడా ఇచ్చాను, సిఆర్ నెంబర్ నూట పదకొండు నాలుగు వందల ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి మేడంలో అన్న మంచి రోజులు వస్తాయి మంచి రోజులు వస్తాయి, మేమే రిటైర్డ్ అయిపోయాడు కూడా మంచి రోజులు వచ్చేకాడికి మేము రిటైర్డ్ అయిపోయాం. నాలుగు నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు కట్టాలా తెలుగుని ఎక్స్చేంజ్ కాడి నుంచి సబ్స్టేషన్ దాకా చిట్టి చీకటి బరిగుడ్లు కొనుక్కొని ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతాయన్నా. ఇది ఒకసారి చెప్పి నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు మీ దృష్టికి తీసుకొస్తున్నానా, ఒకసారి వాళ్ళు చెప్పి కమిషనర్ చెప్పేసి ఈ డబ్బులు కట్టించానా. అక్కడ ఏంటంటే చాలా ఇబ్బంది పడిపోతున్నారు,
పోల్సా?
అదే విధంగా పడిపోతున్నా. ఇంకో విషయం అన్నా, ఇదోనా కెచ్చితో కూడా పెడుతున్నాను మీకు, కెచ్చితో కూడా మొత్తం టోటల్కి ఇద్దరు ఎనిమిది రకాల యాభై సెంట్లు. అదేవిధంగా ఇందిరమ్మ కాలనీ పక్కన గూడాం పక్కన గూడాం పక్కనే గూడాం పక్కన గూడాం దక్షిణ పక్క ఉత్తర పక్క ఫ్రంట్ పక్క నాలుగు ఎకరాలు ఉన్నది. అదే స్థలాన్ని ఒకప్పుడు రామనారాయణ రెడ్డి గారు ఉన్నప్పుడు కమిషనర్ గంగా ప్రసాద్ కూడా కొంత దూరం కొట్టి హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. కొన్ని కారణాల వల్ల ఆయన ఏదో మారిపోయిన దాని వల్ల అక్కడ పెండింగ్ అయిపోయింది. నాలుగు ఎకరాలు ఆడ అదే నాలుగు ఎకరాలు నాలుగు ఎకరాలు గవర్నమెంట్ పర్పస్ ని ఆక్రమించుకున్నారు. ఏంటంటే ఆక్రమించుకుని పటాలు చేసి కట్టేసిన తర్వాత మళ్ళీ కొట్టాలంటే ఒకటి కేసు కోర్టుకు పోను ఇన్ని నానా తంటాలు. ముందు కానీ మన మున్సిపాలిటీ వాళ్ళు ఆడగా ఒక బోర్డు కానీ పెట్టేసుకుంటే ఎవరు ఆక్రమించుకోరు. అది చిన్న విధంగా జరుగుతున్నదన్న.
బోర్డు పెట్టాలి, నోటీసులు బోర్డు పెట్టాలా?
ఇది కూడా అదే
పెట్టి నాకు వాట్సాప్ పెట్టాలి నువ్వు. నోట్ చేసుకో.
అదే విధంగా మన గూడెం గూడెం దక్షిణ పక్క జగనన్న కాలనీకి ఉత్తర పక్క కూడా
పెట్టినా పెట్టుకోండి. నోటీసులే.
రెండు ఎకరాలు ఉన్నదన్న. కిచ్చితో మీకు ఇస్తాలే అంటే మన సచివాలయం కూడా కట్టినారు. సచివాలయం ఉన్నది, నీళ్ళ ట్యాంకీ ఉన్నది. నీళ్ళ ట్యాంకీ పక్కనే యాభై సీట్లు ఉన్నది. అది ఏంటంటే పూర్వంలో గద్దలు పైన తిరిగేది, కింద కోడి పిల్ల సపరించుకునే ఆ విధంగా కొంతమంది ప్రయత్నం చేసుకుని నాయకులు ప్రయత్నం చేస్తున్నాడు ఆ యాభై సీట్లకి. ఈ రోజు దాదాపు ఏంటంటే మూడు కోట్ల రూపాయలు, పది కోట్ల రూపాయలు ఎలుగు చేసే స్థలం అది. కాబట్టి దాంట్లో కూడా ఖచ్చితంగా బోర్డు పెట్టాలన్న. మీరు చూడండి, పిచ్చి తోడు ఇస్తారు. ప్రతి ఒక్క దగ్గర కూడా సర్వే నెంబరు పిచ్చి ప్రతి ఒక్కటి కూడా ఉన్నదన్న. ఇదన్నా ఇది రామారావు కాలనీ. రామారావు కాలనీలో ఏంటంటే నాలుగు ఎకరాల లోక స్థలం ఉందన్న, కోట్ల రూపాయలు చేస్తుంది. అదే మన ఫారెస్ట్ ఆఫీస్ కాడి నుంచి అడ్రోడ్కి, అడ్రోడ్ కంటే కాన్వెంట్కి కావాల స్థలం ఉన్నదన్నమాట. ఆ మధ్యలో రామారావు కాలనీకి మన ఇది ఆర్ఎంబి స్థలాన్ని మధ్యలో వదిలిపెట్టిన స్థలాన్ని కోట్ల రూపాయల స్థలం. ఎందుకంటే అది ఆక్రమణ అయిపోతున్నది. కాబట్టి దాన్ని కూడా మన రెవెన్యూ మున్సిపాలిటీ సరేనా, ఏడు ఆర్ఎంబి వాళ్ళు ముగ్గురు జాయింట్ సర్వే కానీ చేస్తే ఒక మున్సిపాలిటీ సర్వే ఆరు ఉన్నది, మీ కాలనీ సర్వే అంటది, వీళ్ళకి ఆర్ఎంబి వాళ్ళకి వేస్తుంది. అప్పుడు తీసుకున్నామంటే మన స్థలం ఏ పడిపోతుంది. అప్పుడే కొట్లు కుట్లు కట్టేసుకొని ఎవరికంటే ఎవరు ఉండారో ఆ యాజంలో ఉండారో వాళ్ళకి ఈయన పాటికి పక్వాడికి ఇబ్బంది లేదు, వాళ్ళకి ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు. ఎవరు ఉండారో వాళ్ళకే ఇస్తేనే బ్రహ్మాండం ఉంటుంది. ఇది కూడా ఒకసారి చూసుకోండి అన్న, సర్వే చేసి రీసర్వే చేసి ఒకసారి సర్వే చేసి అనుకో ఖచ్చితంగా వస్తాయి. ఇవన్నీ కూడా ఎందుకంటే కోట్ల రూపాయలు యూజ్ చేసేది ఆక్రమిత భూస్వాములు ఎందుకంటే చేస్తుండ్రు. అదే పేదవాడు కనైతే యూనియన్ వాడు మున్సిపల్ ఇరవై నాలుగు గంటలు కొట్టేస్తారు. అదే మాకు కోటీశ్వరుడు చేస్తే పెద్ద పెద్ద రికమెండేషన్ ఉంటాయి, వాడు కొట్టరు. నాలుగు ఎన్టీఆర్ కాలనీ అన్న, ఎన్టీఆర్ కాలనీ అడ్డోట్లో అడ్డోట్లో ఎన్టీఆర్ కాలనీ అడ్డోట్లో
ఎన్టీఆర్ కాలనీలో ఎక్కడన్నా?
ఏడో వార్డు ఆరో రెండు వస్తాయి ఎన్టీఆర్ కాలనీ.
అన్నా, ఎన్టీఆర్ కాలనీలో ఎక్కడ?
చూడు ఇక్కడ మార్పు చేస్తున్నాను చూడు,
అరవై ఐదు సెంట్లు
ఉండాలని నీకు నీకు తెలియదు, మార్పు చేసిన నీకు తెలుసు తెలియదు కానీ ఆయన సర్వే గారు అన్నా మీకు ఇక్కడ టౌన్ ప్లాన్ ఇచ్చి ఉంది కాదు కాబట్టి ఒకసారి చూసుకో.
మాట్లాడితే ఎట్టా?
నీకు తెలిసే రెడ్డి నీకు వీటల్ని రెవెన్యూ గురించి ఏం తెలుసుపా చెప్పేది నువ్వు అంతవరకే కానీ నీకు ఇచ్చింది ఇక్కడ నీ దగ్గర లేదు, నాకు తెలుసు అది.
పోదాంరా, ఈరోజు
నాకు తెలుసు, నీకు తెలియదు, నువ్వు ఏమేమన్నా నాకు తెలుసు. అదే విధంగా నేను చెప్పేది నువ్వు అదే విధంగా సార్ సర్వే చేపించుకొని చేసుకోవాలా. చేసుకుంటే ఇవన్నీ కూడా ఇంకోటి కూడాను
ఆయన చెప్తున్నాడు, నీ వార్డు సంగతి నువ్వు మాట్లాడుకో.
గోపాలు ఉన్నారు కదా, వాడు పొలం ఉన్నదన్నమాట. నాగలపుట్ట ఎదురుగా ముప్పై ఒక్క సెంటు ఉన్నది. ముప్పై ఒకటి అంటే సెంటు చాలా ఆరు సెంట్లు లెక్కన ఆరు అంగణాలు లెక్కన నూట ఎనభై ఆరు అంగణాలు. ఈ రోజు కూడా ఇరవై కోట్ల రూపాయలు ఆస్తి చేస్తుంది, ఇల్లు చేస్తుంది. మనవాడే సర్వే సర్వే చేసి సర్టిఫికేట్ ఇస్తున్నాడు, ఇది మున్సిపాలిటీ స్థలం అని. దాన్ని హ్యాండ్ ఓవర్ చేస్తుంది. ఇప్పుడు పది సార్లు ఇక్కడ నా డాక్టర్ గోపాల్ ఉన్నారు కదా, ఉత్తర పక్క కుట్లు కట్టేసాడు చూసినావా?
తొలగించి
లో రెండు పక్కల పక్క అసైన్మెంట్. దానికి ఏంటంటే పక్కా సెటిల్మెంట్ అయినా కూడా మనం మన మన టౌన్ ప్లానింగ్ ఇచ్చే అప్రూవల్ ఇచ్చే చాలా కష్టపడుతుంటారు. మా స్నేహితులు రంగాన్ని పోలీసులు కుర్జాకుంటా వాళ్ళు పక్క సెటిల్మెంట్, దానికి రెండు నెలలు తిరిగి నేను ఏది అప్రూవల్ కోసం. ఈ అసైన్మెంట్ పట్టాకి ఏ విధంగా ఇలా అప్రూవల్ ఇస్తారు? నాలుగు అంతా ఐదు అంతలు ఇస్తారు, పక్క ఉన్నదానికి ఇటు లేదు. కాబట్టి సర్వే గారు ఇంకోటి టౌన్ ప్లానింగ్ మేడం ఎవరు మీరా మీరేనా? మీరు టౌన్ ప్లానింగ్ ఏది వచ్చినా కూడా మీకు అప్రూవల్ ఇస్తే సర్వేర్ గారు తీసుకుపోయి సర్వే చేయించి ఆయన సంతకం పెట్టి ఇవ్వండి. సెటిల్మెంట్ అయితేనా? ఎందుకంటే నువ్వు సెటిల్మెంట్ పారాడింగ్ తీసుకో, టెన్ వన్ తీసుకో, వన్ బి తీసుకో, నీకు క్యారెక్ట్ క్యారెక్ట్ వచ్చేస్తుంది. ఇప్పుడు బ్రిటిష్ కరెక్ట్గా నీకు వచ్చేస్తుంది, సరేనా? లేదు అసైన్మెంట్ అయింది ఎంఆర్ఓ ఆఫీస్ కూడా పోయి ఎంఆర్ఓ సర్టిఫికేట్ చేసుకో, ఆ రిజిస్టర్లో ఉండదా, డూప్లికేట్ పట్టానా దొంగ పట్టానా, దొంగ పట్టానా లేదనేది కూడా నీకు తెలిసిపోతుంది. అప్పుడు సంతకం చేసి పెట్టి తీసుకుంటే ఇంతే వచ్చేస్తుంది. అదే అసైన్మెంట్ దాంట్లో మూడు అంతస్తులు నాలుగు అంతస్తులు కడతారు, ఏ విధంగా కడతారో చూడండి సార్. అదే విధంగా వెంకటగిరి మున్సిపాలిటీ మొత్తం సార్ రెండు వందల కోట్ల రూపాయల ప్రాపర్టీ ఉంది. రెండు వందల కోట్లు ఉన్నది గవర్నమెంట్ మున్సిపాలిటీ ఆస్తులు. మనం కరెక్ట్గా చూసుకుంటే రెండు వందల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి. ఇవన్నీ కానీ మనం ఎన్క్వైరీ చేసి తీసుకుంటే నెలకు వచ్చాక ముప్పై ముప్పై ఐదు లక్షల రూపాయలు దాని మీద ఆదాయం తీసుకోవచ్చు. ఎందుకంటే మన ఫ్యాక్టరీలు లేవు, ఉండేది ఇంటి పని కొళాయి పని వీటి మీదనే మనం ఆధారపడాలి. కాబట్టి ఇవన్నీ కూడా దయవించి మీరు ఒకసారి కానీ ఇన్స్పెక్షన్ చేసి తీసుకుంటే జీవితాంతం అంటే మనం గుర్తుండిపోతాం. ఓడినా గెలిచినా కూడా ఉండు ఉండూరు మనది, మనం బయట ఊరికి వెళ్తున్నాం, ఏ కాడికి మన ఊరిలో మనం ఉండాల్సిందే. అధికారులు ఏంటంటే వస్తుంటారు పోతుంటారు, మనం పోం కదా, మనం శాశ్వతం. కాబట్టి అదే విధంగా ప్రతి ఒక్కటి కూడా చూడాలని సమయం కోల్పోతాం. గూడూరు సబ్ కోర్టులను హైకోర్టులో ఎన్ని కేసులు ఉన్నాయి మనం? వెంకటగిరి కోర్టులోను గూడూరు సబ్ కోర్టులోను హైకోర్టులో ఎన్ని కేసులు ఉన్నాయి?
నాలుగు సార్. నాకు తెలిసి నాలుగు. ఇప్పుడు మొన్న పంపించాము, నాలుగు పంపించాము.
మొత్తం ఎన్ని ఉన్నాయా?
మొన్న నా ద్వారా నేను నాలుగు పంపించాను.
అంతకుముందు నీకు అంతకుముందు మీరు టౌన్ ప్లానింగ్ హ్యాండ్ ఓవర్ చేసుకుని ఎన్ని కేసులు మీ రికార్డ్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నా
క్లర్క్ దగ్గర ఉంటుంది, నేను చూసి ఎంక్వైరీ చేసి చెప్తాను.
క్లర్క్ దగ్గర ఉంటాయి డీటెయిల్స్ అన్ని తీసుకుంటాను నేను, తీసి
తీసుకోవాలి, వచ్చే తీసుకోవాలా. పద్దెనిమిది ఇరవై రెండు కేసులు ఉన్నాయి రికార్డు నా దగ్గర ఉన్నది, ఇరవై రెండు కేసులు ఉన్నాయి. నువ్వు నాలుగు కేసులు ఇప్పుడు ఛార్జీ తీసుకుంటావా? ఛార్జీ చీటింగ్ తీసుకుంటావా? రికార్డు తీసుకోవా?
చార్జ్ చార్జ్
ఏం కేసులు పెండింగ్ ఉన్నాయి, ఏ ఇల్లు పెండింగ్ ఉన్నది, ఏది ఉన్నది ఉంటుందా ఉందా?
రికార్డ్స్ నేను క్లర్క్ దగ్గర చెప్పండి చెప్పండి చెప్పండి.
ఏ కేసులు పెండింగ్ ఉండాలి, ఏ ఉన్నది రికార్డు పోయిన పోయిన టౌన్ ప్లానింగ్ ఉంటుంది కదా, వాళ్ళ దగ్గర రికార్డు హ్యాండ్ ఓవర్ చేసుకో, మీరా చేసుకోవాలా?
హ్యాండ్ ఓవర్స్ రికార్డ్స్ అన్ని క్లర్క్ దగ్గర ఉంటాయి, మా దగ్గర హ్యాండ్ ఓవర్స్ ఉండవు, వాళ్ళ దగ్గర నుంచి తీసుకుని
వాళ్ళ దగ్గర ఎడ్డ ఆఫీసులు పోతాం, మన ఆఫీసులు నువ్వు ఎడ్డ ఆఫీసులు పోతానమ్మా.
క్లర్క్ దగ్గర కన్సర్న్ క్లర్క్ దగ్గర కన్సర్న్ సార్ చూస్తాను, కన్సర్న్ క్లర్క్ దగ్గర ఉంటాయి సార్, నేను చూస్తాను.
క్లర్క్ ఎవరు? వాళ్ళకి ఆ క్లర్క్ ఎట్టు నువ్వే కదా.
ఆక్రమించుకుంటారు, ఆక్రమించుకుని రేట్లు వేసుకుంటారు. రేట్లు వేసుకున్న తర్వాత పక్కన ఒక నాయకుడి చేత ఫోన్ చేపిస్తారు, టౌన్ ప్లానింగ్ పోతారు. ఆడికి పోయిన తర్వాత ఏదో మాట్లాడుకుంటారు. మాట్లాడుకున్న తర్వాత ఏం చేస్తారంటే, అమ్మా ఒక నాకేంటంటే ఒక నోటీస్ ఇవ్వమంటారు. ఆ నోటీస్ ఎత్తుకుపోయి హైకోర్టు వేస్తారు, స్టేట్ వేస్తారు. అది రామనా కాష్ట రామనా కష్టంలో కలుతానే ఉంటుంది అనమాట. మన బతి మీద కలుతానే ఉంటుంది. అది అదే విధంగా ఎందుకంటే నాలుగు నాలుగు వాయిదాలు పోలేదు, ఐదవది ఏమవుతుంది, వాళ్ళకి వస్తుంది. అదే విధంగా జ్యో జ్యోతిమల స్థలం అయింది. అది మేత పొరంబోకు కన్నా కరెక్ట్గా ఏంటంటే మీ టెన్ వన్ కానీ పేరడం వన్ బి చూసుకోండి. మేత పొరంబోకు ఆ కేసుకు ఆ వాయిదా పోనా పోయిన దాని వల్ల అది ఓకే అయిపోయింది. అట్లా ఆ విధంగా ఎన్నో ఉన్నాయి నాన్న. ఈ కేసులు ఏంటంటే మనవాడు పోరనమాట. నాలుగు సార్లు పోలేదు, ఐదో సార్లు ఏమవుతుంది, ఎవరు కేసు చేస్తే వాళ్ళకి అయిపోతుంది, వాళ్ళకి అయిపోతుంది ఖచ్చితంగా కూడా. రికార్డు ఉండాలా. ఇప్పుడు ఎన్ని రికార్డు ఎమ్మెల్యే గారికి ఇస్తారు, రికార్డు ఉండాలి మన దగ్గర.
సార్ సార్ చెప్పండి సార్.
ఎన్ని ఉన్నాయన్నా అసిస్ట్ నెంబర్లో ఎన్ని ఉన్నాయి వెంకటగిరి మున్సిపాలిటీలో?
సార్ ఇప్పుడు ఆన్లైన్లో ప్రాపర్టీ ట్యాక్స్ అసెస్మెంట్లు హౌస్ ట్యాక్స్ అంటే పదమూడు వేల రెండు వందల ఎనభై ఆరు ఉన్నాయన్న.
రెండు వందల పదమూడు వేల రెండు రెండు వందల ముప్పై
రెండు వందల ఎనభై ఆరు.
కొత్తగా వచ్చిన రెండు వేల నాకు ఇచ్చిన ఇది లెక్క అన్నమాట. ఇంటి ఇంటికి వేసినామన్నా ఈ ఇంటికి వేస్తాను, ఖాళీ స్థలాన్ని ఇంటి పని వేస్తాం కదా. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి ఇంటికి వేస్తున్నారు?
ప్రస్తుతానికి ఇంకా ప్రస్తుతానికి ఎనిమిది వందల ఇరవై ఏడు అసెస్మెంట్లు చేసి ఉన్నాము సార్.
ఎన్నన్నా
ఎనిమిది వందల ఇరవై ఏడు ఖాళీ స్థలాలకి పనులు ఉన్నాయి. ఐదు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది కుళాయిలు ఆ రికార్డు ఉన్నాయి సార్.
అవునా, వచ్చేస్తా ఒక ఐదు నిమిషాలు.
ఎనిమిది
బిల్డింగ్ మనం కట్టుకున్నాం. ఈ చెప్ప నాలుగు సంవత్సరాలకు ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ మూడో మూడో నాలుగు అంతస్తులు వేసుకుంటున్నాం. కానీ ఒక అంతస్తుగా ఇంటి పని కట్టించుకుంటున్నాం కానీ మేము మిగతా ఒకటి వచ్చి కట్టించుకోవటం లేదు. కాబట్టి ప్రతి వార్డు పక్కన మా పద్నాలుగు అనుకో రేకులు ఇల్లు ఉన్నాయి, పూరీలు ఉన్నాయి, పెంకుటిల్లు ఉన్నాయి, ఒక అంతస్తు ఉన్నాయి, మూడు అంతస్తులు. ఆ విధంగా ప్రతి వార్డులో ఎన్ని ఉన్నాయి, ఎన్ని ఇళ్ళకి వేస్తున్నాం అనేది రేపు కౌన్సిలింగ్ వార్డు ప్రకారం ఇరవై ఐదు వార్డులు ప్రతి ఒక్క వార్డు ప్రకారం తీసుకొచ్చి వాళ్ళన్న ఖచ్చితంగా మనం పెంచేదానికి, ఇంటి పనులు పెంచేదానికి అవకాశం ఉంటుంది, ఆదాయం పెంచేదానికి కూడా.
తప్పకుండా చేస్తాం సార్, తప్పకుండా చేస్తాం సార్, తప్పకుండా చేస్తాము.
సార్ ఏఈ గారు మీరు ఇంకటి నుంచి ఏదైనా ఇప్పుడు నా వార్డులో అనుకో కాలువ పని చేసినా, సిమెంట్ రోడ్డు పని చేసినా, ఎంత ఏ పని చేసినా కూడా రికార్డు ప్రకారం ఆ వార్డులో ఏ కాంట్రాక్ట్ చేసి ప్రతి కౌన్సిలింగ్ వార్డులో తెచ్చిపెట్టాలి మీరు. ఎందుకంటే ఏడైనా అవతారు దొంగ బిల్లులు ఎన్నో జరిగిపోతున్నాయి, ముందుస్తూ ముందుస్తూ ముందు వస్తాయి, ఇదే ఒకటి ముందు అది అయిపోయింది అనమాట. ప్రతి నెల పెట్టి ముందు వెనక ముందులే వెనకలే అది జరిగిపోతున్నది. కాబట్టి ఎన్ని కూడా చేస్తున్నారు. సభాముఖంగా ఈ ఈ అవకాశం ఇచ్చిన అందరు పెద్దలందరూ సెలవు తీసుకుని సెలవు తీసుకుంటాను.